Yes friends, welcome to B H K Raju Competitive Adda channel తరపు అడ్డా ఛానల్. మన ఛానల్ యొక్క news articles, job updates and news updates and TET to D S C all G K competitive all exams సంబంధించినటువంటి వీడియోస్ అనేవి ఫ్రీగా చేయడం జరుగుతుంది. ఎస్ ఫ్రెండ్స్, మన ఛానల్ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వచ్చేసి మనకు స్కూల్ అసిస్టెంట్ స్కూల్ అసిస్టెంట్ సోషల్ సంబంధించినటువంటి జియోగ్రఫీ క్లాస్ అనేది చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి అట ఎకనామిక్స్, పాలిటీ, హిస్టరీ సంబంధించినటువంటి మెటీరియల్ ఉంది. ఒక జియోగ్రఫీకి సంబంధించినటువంటి మెటీరియల్ దొరకడం లేదు, సరైన క్లాసులు దొరకడం లేదు. దానికి సంబంధించినటువంటి సరైన క్లాసెస్ మన ఛానల్ చెప్ప చెప్పబడతాయి. అవి ఏంటంటే టెక్స్ట్ బుక్ ఆధారంగా మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయబడతాయి. ఆస్పిరెంట్స్, మీరు మన ఛానల్ను తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి సంబంధించినటువంటి భూగోళ శాస్త్రం నిర్వచనం, పరిధి గురించి తెలుసుకుందాం. ఇది ఒకటో యూనిట్. దీనిలో వచ్చేసి ఏమేమి ఉంటాయి, ప్రతిరోజు మన యొక్క కంప్లీట్ జియోగ్రఫీ అంటే స్కూల్ అసిస్టెంట్ జియోగ్రఫీకి సంబంధించినటువంటి టెట్ టు డిఎస్సికి, ఏపీ డిఎస్సికి సంబంధించినటువంటి క్లాసెస్ మన ఛానల్లో అప్డేట్ చేయబడతాయి. ఆస్పిరెంట్స్, మీరు ఎంతైతే మన ఛానల్ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేస్తారో అంతగా నేను వీడియోస్ చేసేదానికి ఆస్కారం ఉంటుంది. ఆస్పిరెంట్స్, ఓకే, ఇంకా మనం లేట్ చేయకుండా లెసన్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ లెసన్ వచ్చేసి భూగోళ శాస్త్రం నిర్వచనం, పరిధి. ఆస్పిరెంట్స్, ఇక్కడ ఏమేమి సబ్ టాపిక్స్ ఉన్నాయో తెలుసుకుందాం. ఇక్కడ వచ్చేసి భూగోళ శాస్త్రం యొక్క పరిచయం, భూగోళ శాస్త్రం జీవశాస్త్రాల యొక్క సంబంధం, భూగోళ శాస్త్రం సాంఘిక శాస్త్రాల యొక్క సంబంధాలు, భూగోళ శాస్త్ర విభాగాలు, నమూనా యొక్క ఎలా ప్రశ్నలు వస్తాయని ఉన్నాయి. ఆస్పిరెంట్స్, మీరు తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మనం లెసన్ స్టార్ట్ చేయబోతున్నాను. చూడండి, పరిచయం. ఈరోజు మనం పరిచయం అనేది మీకు చేస్తున్నాను. భూగోళ శాస్త్రానికి సంబంధించినటువంటి ఆధునిక విజ్ఞాన శాస్త్రాల్లో భూగోళ శాస్త్రం ఒక విశాలమైనది. ఆస్పిరెంట్స్, విశాలమైనది విభాగం. దీనిని ఆంగ్లంలో జియోగ్రఫీ జియోగ్రఫీ అంటారు. దీనిని గ్రీక్ భాష పదం, గ్రీక్ భాషలో జియో అనగా భూమి, భూమి అంటారు. ఆస్పిరెంట్స్, గ్రాఫ్ అంటే ఏమిటంటే వర్ణన అంటారు. రేపు ఎగ్జామ్లో మీకు ఏమైనా అడగచ్చు అంటే జియోగ్రఫీ అనే పదం ఆంగ్ల భాష పదం ఎక్కడి నుంచి వచ్చింది అని. గ్రీక్ భాష పదం ఇది. ఆస్పిరెంట్స్, గ్రీక్ భాషలో జియో అనగా భూమి అనే అర్థం, అదేవిధంగా గ్రాఫ్ అనగా వర్ణన అనే అర్థం. ఇది తెలుసుకోండి ఆస్పిరెంట్స్.
వర్ణన లేదా రాయడం. అందువల్ల జియోగ్రఫీ ఇంగ్లీష్ పదాన్ని నిర్వచనాన్ని భూమి గురించి వర్ణన గురించి పేర్కొన్నారు. ప్రాథమిక దశలో ఈ శాస్త్రం భూ ఉపరితల వర్ణనకు మాత్రమే పరిమితమైంది. కానీ కాలక్రమేణా భూమి వర్ణన కంటే మానవుని జీవితంపై పరిసరాల ప్రభావం గురించి తెలుసుకోవడం ఎక్కువ ప్రాధాన్యత సంతరించుకుంది ఆస్పిరెంట్స్. ఈ కారణాల వల్ల మానవుని పరిసరాలు ప్రభావం ఉన్న అనేక శాస్త్రాలతో సన్నిహిత సంబంధం ఉంది. ఉదాహరణకు ఆర్థిక, రాజకీయ, సాంఘిక శాస్త్రాలు, భూ విజ్ఞాన, భౌతిక రసాయన శాస్త్రాలను, జంతు వృక్షాది శాస్త్రాలను పేర్కొన్న పేర్కొనవచ్చు. భూగోళ శాస్త్ర పరిధి విశాలమైనది. శాస్త్ర విషయ వివరణలో అనేక మార్పులు సంభవించినప్పటికీ శాస్త్రనామంలో నాటి నుంచి నేటి వరకు ఎటువంటి మార్పు జరగలేదు ఆస్పిరెంట్స్. భూగోళ శాస్త్రాన్ని నిర్వచనం చెప్పడంలో మాత్రం ఆధునిక శాస్త్రవేత్తలు విభిన్న అభిప్రాయాలు వ్యక్తపరిచారు. పాట్రిక్ గడ్జ్ అనే స్కాట్లాండ్ దేశస్థుడు ప్రముఖ వృక్షశాస్త్రజ్ఞుడు భూగోళ శాస్త్రాన్ని సర్వశాస్త్ర సం సంశ్లేషణమని చెప్పాడు ఆస్పిరెంట్స్ అని మాతృక పేర్కొన్నాడు. ఇమాన్యుయల్ కాంట్ అనే వ్యక్తి అనే ప్రముఖ జర్మనీ తత్వవేత్త చరిత్రకు ఆధారమని చెప్పారు. మనకు ఏ యొక్క దేశస్థుడు దేని గురించి చెప్పాడని రేపు ఎగ్జామ్లో అడగచ్చు ఆస్పిరెంట్స్. అదేవిధంగా డాక్టర్ స్కాట్ కేల్టీ రాట్జెల్ ల భూగోళ శాస్త్ర నిర్వచనం ప్రకారం భూగోళ శాస్త్రం అంటే భౌమ్య ఉపరితలం మానవ జాతికి పుట్టినిల్లు అని అర్థం సూచిస్తుంది. పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరంలో అంతర్జాతీయ భౌగోళిక సమ్మేళనంలో భూమి స్థితి, మానవ జీవ విధానం అక్కడ ఉన్న పరిసరాల అధ్యయనంగా పేర్కొనడం జరిగింది. భూమి ఉపరితలం మీద ప్రకృతిలో సంభవించే రకరకాల కారణ అంటే సంభవించే కారకాల వల్ల ఏర్పడ్డాయని భూస్వరూపాలు, శీతోష్ణ స్థితి, ఉద్భిజ సంపద, జంతుజాలాల విస్తరణ, అదేవిధంగా అధ్యయన శాస్త్రంగా భూగోళ శాస్త్రం అని చెప్పవచ్చు. భూమి వర్ణనతో ప్రపంచానికి దానిపై నివసిస్తున్న జీవరాశిని, సముద్రాలు, వాతావరణం మొదలైన అంశాలు అంశాలను భూగోళ శాస్త్రంగా చర్చిస్తుంది. స్థూలంగా భౌతిక, సాంస్కృతిక అంశాల విస్తరణ, వాటి క్షే క్షేత్రీయ తారతమ్యాలు గురించి వివరించే శాస్త్రమే భూగోళ శాస్త్రం.
ఈ నిర్వచనాలన్నిటి బట్టి మానవుని అతని పరిసరాల సంబంధాన్ని గురించి చర్చే భూగోళ శాస్త్రం ప్రధాన లక్ష్యమని స్పష్టమవుతుంది. ఇక్కడ శాస్త్రవేత్తలు చెప్పేటటువంటి చూడండి ఆస్పిరెంట్స్, మీకు కాబడితే ఈ యొక్క నేను చెప్పిన పాఠాన్ని విని తర్వాత మీకు పీడిఎఫ్ కావాలంటే మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇస్తాను, అక్కడ చేరండి. నేను చెప్పిన పాట విని ఒకసారి చదివి నోట్స్ రాసుకోండి ఆస్పిరెంట్స్, మీ యొక్క ప్రిపరేషను సరిపోతుంది. ఎక్కడెక్కడ మెయిన్ పాయింట్లు ఉంటాయో ఇవి నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇదే ఆస్పిరెంట్స్. ఇప్పుడు మనం భూగోళ శాస్త్రం ఇతర శాస్త్రాల యొక్క సంబంధాల గురించి తెలుసుకుందాం. మానవ పరిసరాల మీద ప్రభావం ఉన్న అనేక శాస్త్రాలకు భూగోళ శాస్త్రానికి ఉన్న సంబంధాల గురించి తెలుసుకుందాం. చూడండి ఆస్పిరెంట్స్, ఇక భూగోళ శాస్త్రానికి ఇతర శాస్త్రాలకు ఉన్న సంబంధాలు ఒక చార్ట్ అంటే ఒక చార్ట్ రూపంలో ఇచ్చారు చూడండి. ఎన్ని శాస్త్రాలకు భూగోళ శాస్త్రానికి సంబంధం ఉందో చూడండి. చరిత్ర భూగోళ శాస్త్రం, సహజ సహజ భూగోళ శాస్త్రం, భూగోళ శాస్త్ర ఆలోచనలు చూడండి. ప్రతిదీ మానవ జీవ జంతు శాస్త్రం, వృక్షశాస్త్రం, మృత్తిక శాస్త్రం, జలవరణం, వాతావరణం, భూ విజ్ఞాన శాస్త్రం, గణిత శాస్త్రం, సంఖ్య సాంకేతిక శాస్త్రం, ఆర్థిక భూగోళ శాస్త్రం, జనాభా భూగోళ శాస్త్రం, ప్రతి ఒక్క దానితో భూగోళ శాస్త్రం అనేది లింక్ అనేది ఉంటుంది ఆస్పిరెంట్స్. ఈ చార్ట్ చూస్తే చూస్తే మీరు చదువుకుంటే మీకు అర్థమవుతుంది భూగోళ శాస్త్రానికి ఇతర శాస్త్ర ఇతర శాస్త్రాల యొక్క సంబంధం గురించి తెలుస్తుంది ఆస్పిరెంట్స్. ఎందుకంటే మనం స్పీడ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు కవర్ అవుతుంది ఆస్పిరెంట్స్. ప్రతి ఒక్క చాప్టర్ నేను అనేది ఇంటర్మీడియట్ లెవెల్లో స్కూల్ అసిస్టెంట్ సంబంధించినటువంటి geography geography classes చెప్పబడతాయి ఆస్పిరెంట్స్. ఈరోజు చూడండి భూగోళ శాస్త్రం భౌతిక శాస్త్రాల యొక్క సంబంధాలు చూడండి చెప్తాను. భూగోళ శాస్త్రానికి భౌతిక శాస్త్ర భౌతిక శాస్త్రాలకు సన్నిహిత సంబంధం ఉంది ఆస్పిరెంట్స్. వాటిని మనం పరిశీలిద్దాం. ఇక్కడ భౌతిక శాస్త్రానికి సంబంధించి అడిగాడు చూద్దాం. భూమిపై ఉష్ణోగ్రత, వాయుపీడనం, పవనాలు, వర్షపాతం, తుఫానులు, సూర్యరశ్మి, ఆర్ద్రత మొదలైన శీతోష్ణ స్థితి అంశాలు, సముద్ర సముద్ర నీటి భౌతిక లక్షణాలు, భూస్వరూపాల భౌతిక లక్షణాలు మొదలైన వాటి గురించి తెలుసుకోవడానికి భౌతిక శాస్త్రం ఉపకరిస్తుంది. వేటి గురించి ఉపకరిస్తుంది అనేది పైన చెప్పాను ఆస్పిరెంట్ చూడండి. ఇది భౌతిక శాస్త్రానికి భూగోళ శాస్త్రానికి యొక్క సంబంధం. అదే ఇంకొకటి భూ స్వరూప శాస్త్రం గురించి తెలుసుకుందాం. భూ ఉపరితలంపై సంభవించే అనేక మార్పులకు భూమి అంతర్భాగంలో జరిగే అనేక పరిణామాలే కారణం. ఖండచలనం, అగ్నిపర్వత నిర్మాణం, భూకంపాలు, భూమిలో లభ్యమయ్యే ఖనిజాలు, పర్వతాలు, పీఠభూములు, మైదానాలు, భూస్వరూపాల నిర్మాణం, శిలా శైథిల్యం మొదలైన అంశాలను తెలుసుకోవడానికి భూస్వరూప శాస్త్రం దోహదపడుతుంది. అందువల్ల భూగోళ శాస్త్రానికి భూస్వరూప శాస్త్రానికి పరస్పర సంబంధం ఉంది ఆస్పిరెంట్స్.
అదే గణిత శాస్త్రం గురించి తెలుసుకుందాం. గణిత శాస్త్రం అనేది భూమి ఆకారం, చుట్టుకొలత, బరువు, ఘనపరిమాణం, అక్షాంశాలు, రేఖాంశాలు వాటి కనుగొనే విధానం విపులంగా తెలుసుకోవాలంటే గణిత పరిజ్ఞానం అనేది ఎంతైనా అవసరం ఆస్పిరెంట్స్. మనకు ఏదైనా కొలతలు కావాలన్నా బరువు, ఘనపరిమాణం మొదలైన వాటి గురించి తెలుసుకోవాలంటే గణిత శాస్త్రం యొక్క సంబంధం అనేది మనకు ఖచ్చితంగా అవసరం ఆస్పిరెంట్స్. కాబట్టి భూగోళ శాస్త్రానికి గణిత శాస్త్రానికి గల సంబంధం అనేది ఇక్కడ తెలియజేస్తుంది. చూడండి. అదేవిధంగా ఖగోళ శాస్త్రం అనంతమైన విశ్వంలో నక్షత్రాలు, గ్రహాలు, ఉపగ్రహాలు, ముఖ్యమైన సౌర కుటుంబంలోని విశేషాలు, సూర్య చంద్ర గ్రహాలు మొదలైన వాటిని తెలుసుకోవడానికి ఖగోళ శాస్త్ర విజ్ఞానం అవసరం. అందువల్ల భూగోళ శాస్త్రానికి ఖగోళ శాస్త్రానికి సంబంధము ఏర్పడింది. ఇది ఆస్పిరెంట్స్. అదేవిధంగా రసాయన శాస్త్రం గురించి కూడా తెలుసుకుందాం. శిలలు, ఖనిజాలు, రసాయన సమ్మేళనం, రసాయన రసాయన శైథిల్యం, శైథిల్య విశేషాలు, నేలలు, రసాయన లక్షణాలు మొదలైన పరిణామాలు విశదపరచడానికి రసాయన శాస్త్రం పరిజ్ఞానం తోడ్పడుతుంది. భూగోళ శాస్త్రాన్ని రసాయన శాస్త్రానికి సన్నిహితంగా సన్నిహితత్వం అనేది ఏర్పడింది ఆస్పిరెంట్స్. ఇది మనకు భూగోళ శాస్త్రం భౌతిక శాస్త్రాల యొక్క సంబంధం. ఇక్కడ భౌతిక శాస్త్రానికి ఎలా ఉంది, భూస్వరూప శాస్త్రానికి సంబంధం ఎలా ఉంది, గణిత శాస్త్రంకు ఎలా సంబంధం ఉంది, అదేవిధంగా ఖగోళ శాస్త్రానికి ఎలా సంబంధం ఉంది, రసాయన శాస్త్రానికి ఎలా సంబంధం ఉంది తెలుసుకుందాం. అదేవిధంగా భూగోళ శాస్త్రం జీవశాస్త్రాల యొక్క సంబంధం గురించి కూడా మనం తెలుసుకుందాం ఆస్పిరెంట్స్. చూడండి, భూగోళ శాస్త్రానికి జీవశాస్త్రాల, వృక్ష జంతు శాస్త్రాల దగ్గర సంబంధం ఉంది. ప్రతి శాస్త్రానికి భూగోళ శాస్త్రానికి దగ్గర సంబంధం అనేది ఉంది ఆస్పిరెంట్స్. వృక్ష శాస్త్రం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. భూమిపై ఉన్న అడవుల విస్తరణ, వాటి పరిరక్షణ, వృక్షజాలంపై పరిసరాల ప్రభావం, తోటలు పెంపకం, వ్యవసాయ వ్యవసాయ అభివృద్ధి, శీతోష్ణ స్థితి ప్రభావం, వివిధ వృక్షజాలాల విస్తరణ వృక్షశాస్త్ర విజ్ఞానంతో త్వరపడుతుంది. వృక్ష శాస్త్రజ్ఞులు భౌగోళిక పరిస్థితులు అవగాహన అవసరం ఆస్పిరెంట్స్. మనకు వృక్షశాస్త్రం అనేది అడవుల విస్తరణ తెలుసుకోవడానికి, వాటి పరిరక్షణ, వృక్షజ అంటే వృక్ష జలాలపై పరిసరాల ప్రభావం ఎలా చూపుతుంది, వ్యవసాయం, శీతోష్ణ స్థితి, ఇలా ప్రతి ఒక్క దాని గురించి మనం తెలుసుకోవచ్చు. అదేవిధంగా జంతు శాస్త్రం గురించి కూడా తెలుసుకుందాం ఆస్పిరెంట్స్. జంతు భూమిపై ఉనికి, జంతువుల విస్తరణ, జంతువులపై పరిసరాల ప్రభావం, మానవుని అవసరాలకు జంతువులను ఉపయోగించడం, జంతు జలాల వల్ల ప్రకృతిలో సంభవించే మార్పులు మొదలైన విషయ వివరణలో జంతు శాస్త్ర పరిజ్ఞానం భూగోళ శాస్త్రానికి అనేది ఉపయోగపడుతుంది.
జంతు శాస్త్రం ఏ విధంగా ఉపయోగపడుతున్నది చూడు. భూమిపై ఉనికి, జంతువుల విస్తరణ, జంతువు జలాలపై పరి పరిసరాల ప్రభావం, మానవుని అవసరాలు, జంతువులను ఉపయోగించడానికి జంతు జలాలు ప్రకృతిలో సంబంధించి మార్పుల గురించి తెలుసుకోవచ్చు. ఈ విధంగా జంతు శాస్త్రానికి భూగోళ శాస్త్రానికి సంబంధం ఉంది ఆస్పిరెంట్స్. అదేవిధంగా భూగోళ శాస్త్రం సాంఘిక శాస్త్రాల యొక్క సంబంధం గురించి కూడా తెలుసుకుందాం. మానవుడు సంఘజీవి, తన వ్యక్తిగత అవసరాలకు పరిసరాలపై ఆధారపడి ఉంటాడు. మానవునికి కావలసిన ఆహారం, వస్త్రాలు, గృహాలు మొదలైన అనేక అంశాలు పరిసరాలతో సంబంధం ఉండటం వల్ల సాంఘిక కాది శాస్త్రాలకు భూగోళ శాస్త్రానికి దగ్గర సంబంధం అనేది ఉంది ఆస్పిరెంట్స్. అదేవిధంగా అర్థశాస్త్రం గురించి భూగోళ శాస్త్రం సంబంధం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మానవుడు పరిసరాలు తన అవసరాలను వినియోగించుకుంటూ ఏ విధంగా అభివృద్ధి సాధిస్తాడో తెలుసుకోవడానికి అర్థశాస్త్రం ఉపయోగపడుతుంది. ఒక ప్రాంతం లేదా దేశ అభివృద్ధి ప్రాంతాలలో లభించే వనరులు వాటి ఉపయోగించుకునే స్థితి తీరును బట్టి ఆధారపడి ఉంటుంది. వ్యవసాయ, పారిశ్రామిక ఉత్పత్తులు, ఖనిజాలు, అటవీ సంపద, అంతర్జాతీయ వ్యాపారం మొదలైన ఆర్థిక అంశాలను తెలుసుకోవడానికి అర్థశాస్త్ర పరిజ్ఞానం భూగోళ శాస్త్ర విషయం విషయాలతో పరస్పరం ముడిపడి ఉంటుంది ఆస్పిరెంట్స్. ఇప్పుడు ఇది ఇప్పుడు రాజనీతి శాస్త్రం గురించి తెలుసుకుందాం. రాజనీతి శాస్త్రం భూగోళ శాస్త్రానికి గల సంబంధం. ఒక దేశం, రాష్ట్రం లేదా ఒక ప్రాంతం ఉనికి, సరిహద్దులు నిర్ణయించు నిర్ణయించడంలోను పరిపాలనా విభాగాలను విభజించడంలోనూ రాజనీతి శాస్త్రం ఉపయోగపడుతుంది. సజాతీయ లక్షణాలు కలిగి ఉండి సజాతీయ సరిహద్దులతో ఏర్పడ్డ దేశము దృఢంగా ఉంటుంది. మత ప్రతిపాదికపై, భాష ప్రతిపాదికపై అనేక ప్రాంతాలుగా ప్రాంతాలుగా కూడా రాజనీతి శాస్త్రం అనేది తెలుపుతుంది. ఏదైనా ఒక దేశం, ఒక రాష్ట్రం యొక్క పరిపాలన, ఉనికి, సరిహద్దుల గురించి తెలుసుకోవాలంటే రాజనీతి శాస్త్రం గురించి మనం తెలుసుకొని ఉండాలి ఆస్పిరెంట్స్. అదేవిధంగా భూగోళ శాస్త్రం నిర్వచనం, పరిధి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. విడిపోయిన ప్రత్యేక రాజకీయ ప్రతిపత్తిని సంతరించుకున్నాయి. సాధారణంగా పరిపాలనా విభాగాలకు నదులు, కొండలు, పర్వతాలు, సముద్ర విభాగ జల విభాగాలు మొదలైనవి సరిహద్దులు నిర్ణయిస్తాయి. దేశ రక్షణ దృష్ట్యా వీటి వల్ల కొన్ని దేశాలకు ప్రత్యేక ప్రాముఖ్యత లభిస్తుంది. భూగోళ శాస్త్రానికి రాజనీతి శాస్త్రానికి అవినాభ అవినాభావ సంబంధం ఉంది. రేపు అడగచ్చు ఎగ్జామ్లో, ఏ శాస్త్రానికి ఏ శాస్త్రానికి అవినాభావ సంబంధం ఉందంటే మీ భూగోళ శాస్త్రానికి రాజనీతి శాస్త్రానికి అవినాభావ సంబంధం ఉందని చెప్పచ్చు ఆస్పిరెంట్స్. అదేవిధంగా భూగోళ శాస్త్రం చరిత్రకు గల సంబంధం తెలుసుకుందాం. వివిధ కాలాల్లో మానవుడు పరిసరాలపై ఎట్లా ఆధారపడి ఉన్నాడో చరిత్ర వివరిస్తుంది. ప్రాచీన కాలానికి చెందిన అనేక మానవ మానవ సమాజాలకు భౌగోళిక పరిస్థితులకు మూల కారణం. జాతులు, వలసలు, విదేశీ దండయాత్రలకు భూస్వరూప భూస్వరూపాల కారణ కారణాలని చరిత్ర బోలస్, కైబూర్ కనుమల మన దేశ చరిత్ర మారడానికి ముఖ్య కారణమని చెప్పవచ్చు ముఖ్య కారణమని చెప్పవచ్చు. ఈ విధంగా భూగోళ శాస్త్రం చరిత్ర పరస్పర సంబంధం కలిగి ఉంటుంది. అదేవిధంగా భూగోళ శాస్త్రం మానవ శాస్త్రం గురించి తెలుసుకుందాం ఆస్పిరెంట్స్. భూగోళ భూగోళ శాస్త్రానికి గల సంబంధం గురించి తెలుసుకుందాం. సమాజంలో సాంఘిక లక్షణాలు, కట్టుబాట్లు, ఆచార వ్యవహారాలపై ఉనికి భౌగోళిక లక్షణాలపై ఆధారపడి ఉంటాయి. మానవ జాతుల వలన విస్తరణ, సంకరం సంకరం శారీరక లక్షణాలు మానవ మానవ శాస్త్రం తెలియజేస్తుంది. ఏదంటే సమాజంలో సాంఘిక లక్షణాలు, కట్టుబాట్లు, ఆచార వ్యవహారాలపై ఉన్న భౌగోళిక లక్షణాలపై ఆధారపడి ఉంటుంది ఆస్పిరెంట్స్. అంటే ఇక మానవ జాతుల యొక్క వలస, విస్తరణం, వాటి యొక్క సంకరణం, శారీరక లక్షణాల విధానం వచ్చి మానవ శాస్త్రంపై తెలియజేస్తుంది. భూగోళ శాస్త్రానికి అన్ని శాస్త్రాలతో పరిచయం ఉంది ఉండడం వల్ల కొన్ని సాంఘిక సమస్యలను అవగాహన చేసుకొని పరిష్కార మార్గాన్ని సూచించడంలో భూగోళ శాస్త్రం పరిజ్ఞానంతో తోడ్పడుతుంది. పట చిత్రీకరణలో, ప్రాంతీయ ప్రణాళికలు రూపొందించడంలో, రిమోట్ సెన్సింగ్ విభాగంలో భూగోళ శాస్త్రాల పాత్ర గణనీయమైనది. ఏదంటే పట చిత్రీకరణలో, ఇక్కడ చూడు ఇచ్చారు, పట చిత్రీకరణలో ప్రాంతీయ ప్రణాళికలో రూపొందించడంలో రిమోట్ సెన్సింగ్ అనేది ప్రముఖంగా ఉంటుందని చెప్తుంది భూగోళ శాస్త్రం ఆస్పిరెంట్స్. అదేవిధంగా భూగోళ శాస్త్రం విభాగాలు ఏమున్నాయని మనం తెలుసుకుందాం. భూగోళ శాస్త్రం అనేక ఇతర శాస్త్రాల మాతృక వంటిది. ఒకప్పుడు భూగోళ శాస్త్రంలో సంబంధం ఉన్న శాస్త్రాలు స్వయంగా అభివృద్ధి చెంది శాస్త్ర ప్రతిపత్తిని సంత సంపాదించుకున్నాయి. కొన్ని భూగోళ శాస్త్ర శాఖలుగా ఆవిర్భవించాయి. అందులో ముఖ్యమైన విభాగాల గురించి తెలుసుకుందాం ఆస్పిరెంట్స్. అందులో భౌగోళిక భౌతిక భూగోళం, ఆర్థిక అంటే ఏంటి ఏంటి అని తెలుసుకుందాం ఆస్పిరెంట్స్. భౌతిక భూగోళం, ఆర్థిక భూగోళ శాస్త్రం, గణిత భూగోళ శాస్త్రం, వృక్ష భూగోళ శాస్త్రం, జంతు భూగోళ శాస్త్రం, రాజకీయ భూగోళ శాస్త్రం, ప్రాంతీయ భూగోళ శాస్త్రం, చారిత్రక భూగోళ శాస్త్రం. ఇవి ఆస్పిరెంట్స్. ఇవి భూగోళ శాస్త్ర విభాగాలు. ఇవి ఎలా ఉపయోగపడతాయి భూగోళ శాస్త్రానికి మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం భౌతిక భూగోళ శాస్త్రం గురించి తెలుసుకుందాం ఆస్పిరెంట్స్. భౌతిక భూగోళ శాస్త్రంలో ఉన్న మూడు ప్రధాన శాఖలు భూగోళంలో ఉన్న మూడు విభిన్న విభాగాలకు చెందినవి.
ఘన రూపంలో ఉన్న శిలామయమైన అశ్మావరణం, ద్రవ రూపంలో ఉన్న జలావరణం, వాయు రూపంలో ఉన్న వాతావరణం. అశ్మావరణం గురించి తెలిపేదే భూస్వరూప శాస్త్రం, జలావరణం గురించి తెలిపేది సముద్ర శాస్త్రం, వాతావరణం గురించి తెలిపేది శీతోష్ణ స్థితి శాస్త్రం. ఇది ఆస్పిరెంట్స్. భౌతిక భూగోళ శాస్త్రాన్ని ఏ విధంగా ఎన్ని శాఖలుగా విభజించారు, అదే వాటి గురించి ఇక్కడ ఉంది. వీటికి ఒక్కొక్క శాస్త్రానికి ఒక్కొక్క విధానమైన విధానం ఉంటుంది ఆస్పిరెంట్స్. వీటి గురించి మన ఎగ్జామ్స్ అడగచ్చు. భౌతిక భూగోళ శాస్త్రం అనేది ఈ పాయింట్స్ ఇవ్వచ్చు, ఏది కానిది ఏది అవును అని. అప్పుడు మనం ఈ పాయింట్స్ గుర్తుపెట్టుకుంటే మనం ఎగ్జామ్లో పాయింట్అవుట్ చేసేదానికి వీలుంటుంది ఆస్పిరెంట్స్. అదేవిధంగా భూస్వరూప శాస్త్రం గురించి తెలుసుకుందాం. భూ ఉపరితలంపై ఉన్న వివిధ స్వరూపాలు, వాటి ఉద్భవ పరిమాణం గురించి వివరించేదే భూస్వరూప శాస్త్రం. భూగోళ శాస్త్రం అధ్యయనంతో భూమి వయసు, ఆవిర్భావం, అంతర్భాగ నిర్మాణం, భూకంపాలు, అగ్నిపర్వతాలు, ఖండ నిర్మాణం, భూమి ఘనస్థితి, వివిధ భూస్వరూపాలు నిర్మించే క్షయకర క్షయ కారకాలైన నదులు, హిమనీ నదాలు, గాలి, సముద్ర తరంగాలు మొదలైనవి తెలుస్తాయి. భూస్వరూపం శాస్త్రం ద్వారా మనకి ఏమి తెలుస్తాయి అంటే ఇవన్నీ తెలుస్తాయి ఆస్పిరెంట్స్. భూకంపాల గురించి, అగ్నిపర్వతాల గురించి, నదుల గురించి, హిమనీ హిమనీ నదుల గురించి, గాలి, సముద్ర తరంగాల గురించి ఇవన్నీ అనేటివి మనకు భూస్వరూప శాస్త్రం ద్వారా తెలుస్తాయి. అదేవిధంగా సముద్ర శాస్త్రం ద్వారా ఏం తెలుస్తాయి అంటే ఈ శాస్త్రంలో సముద్రాల పుట్టుక, విస్తరణ, సముద్రాల గర్భతల నిమ్నోన్నత లక్షణాలు, సముద్ర జల క్షారగుణం, సముద్ర జలాల్లో ఉన్న ఉష్ణోగ్రత విస్తరణ మొదలైన వాటి వివరణ ఉంటుంది. వీటితో పాటు అలలు, పోటుపాట్లు, ప్రవాహాలు, సముద్ర జీవరాశుల వివరణ ఉంటుంది. వీటన్నిటిపై ఆధారపడి మానవునికి సముద్రాల ఉపయోగం కూడా తెలుసుకోవడం అవసరం. ప్రపంచ జనాభా పెరిగే కొద్దీ మానవుడు తన ఆహారానికి సముద్రాలపై ఆధారపడటం పెరుగుతుంది. సముద్ర చేపలు, ఖనిజ సంపదలు, వనరులు మొదలైనవి వీటన్నిటి గురించి సముద్ర శాస్త్రం అనేది తెలియజేస్తుంది. అదేవిధంగా ఇప్పుడు మనం శీతోష్ణ స్థితి ప్రభావం ఎలా ఉంటుంది, ఏ దాని గురించి తెలుపుతుంది తెలుసుకుందాం. భూగోళ శాస్త్రం వృక్ష జంతువులపై, ముఖ్యంగా మానవ సమాజ అభివృద్ధిపై శీతోష్ణ స్థితి ప్రభావం చాలా ఉంది. మానవుడు తన దైనందిన దైనందిన జీవితంలో శీతోష్ణ స్థితి శాస్త్ర జ్ఞానాన్ని అర్థం చేసుకొని ప్రవర్తించవలసి ఉంది. భూమిపై ఉన్న వివిధ ప్రాంతాలలో ఉష్ణోగ్రత, వాయుపీడనం, ప్రకృతి శక్తుల స్వభావాన్ని తెలుపుతుంది. సహజ వృక్ష సంపద శీతోష్ణ స్థితిపై ఆధారపడి ఉంది. ఒక ప్రాంతపు శీతోష్ణ స్థితి పంటలు, నివాస గృహాలు, వస్త్రధారణ, ఆహార నియమాలు, వర్త సరళిపై ప్రభావితం చేస్తుంది. ఈ విషయాలను కూలంకషంగా అర్థం చేసుకోవడానికి శీతోష్ణ స్థితి ఉపయోగపడుతుంది. పై విషయాలన్నిటి గురించి తెలుసుకోవడానికి శీతోష్ణ స్థితి అనేది చాలా ఉపయోగపడుతుంది ఆస్పిరెంట్స్. జనాభా విస్తరణ, వ్యవసాయ ఉత్పత్తులు, పరిశ్రమ అభివృద్ధి, రవాణా సౌకర్యాలు శీతోష్ణ స్థితిపై చాలా వరకు ఆధారపడి ఉంటాయి. అదేవిధంగా ఆర్థిక భూగోళ శాస్త్రం గురించి మనం తెలుసుకుందాం. ఆర్థిక వనరులు, వాటి పంపిణీ గురించి, కార్యకలాపాలు, పరికరాలు ఉండే సంబంధాన్ని గురించి తెలిపేదే ఆర్థిక భూగోళ శాస్త్రం. ఒక ప్రాంతం ఆర్థిక పరిస్థితి ఎప్పుడూ ఒకే మాదిరిగా ఉండదు. అది ప్రజల నేర్పు, సామర్థ్యాలు బట్టి మారుతుంది. సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి పురస్కరించుకొని మానవుడు తన సహజ వనరులు ఉపయోగించుకొని తీరును ఆర్థిక భూగోళ శాస్త్రం అనేది వివరిస్తుంది. ఇది గతిశీల శాస్త్రం అని కూడా అంటారు. ఒక ప్రదేశపు ప్రాంతపు ఆర్థిక నిర్మాణంలో పరిచయం చేయడమే ఆర్థిక భూగోళ శాస్త్రం ప్రధాన యొక్క లక్ష్యం. ఆర్థిక శాస్త్రం వనరులు, ఉత్పత్తి, మానవుని కార్యకలాపాలు, వాటి ఉపయోగించే పంపిణీ పరిజ్ఞానం కలిగించడంలో స్థితిశీలం, గతిశీలనాత్మక శక్తిని వృద్ధిపరిచి వాణిజ్యంలో ఉత్సాహపూర్వక అభిరుచులను ప్రేరేపిస్తుంది. అదేవిధంగా రాజకీయ భూగోళ శాస్త్రం గురించి కూడా తెలుసుకుందాం. ఎలా అని, ఒక దేశం యొక్క లేదా రాష్ట్రం తాలూకా భౌతిక భూగోళిక పరిస్థితులు, ఆ దేశం లేదా రాష్ట్రం ఆర్థిక అభివృద్ధి, రాజకీయ ఆధిపత్యాలపై ఉన్న ప్రభావాన్ని వివరి వివరించేదే రాజకీయ భూగోళ శాస్త్రం. ఒకే భాష, ఒకే సంస్కృతి, ఒకే పరిపాలన యంత్రాంగం ఉన్న నిర్దిష్టమైన సరిహద్దులు, సహజ మండలాలలో నివసించేటప్పుడు నివసించేటప్పుడు దానిని ఆదర్శప్రాయమైన సహజ సహజమని చెప్పవచ్చు. అటువంటప్పుడు ప్రతి వ్యక్తికి తను నివసించే ప్రదేశం మీద ఒక ప్రాంతీయ అభిప్రాయం కూడా ఉంటుంది. అదేవిధంగా ఒక విధానమైన జాతీయ అభిమానం ఏర్పడతాయి. అలాంటి దేశభక్తి ఉన్నప్పుడే దేశ అభిమానం, దేశ స్థిరత్వం పురోభివృద్ధి చెందుతుంది. దేశ సరిహద్దులు ఈ శాస్త్రంలో ముఖ్యాంశం. సముద్ర తీరం, పర్వత పంక్తులు, నదులు మొదలైన భౌగోళిక పరిస్థితులపై ఆధారపడినప్పుడు వాటిని గుర్తించడం, నిర్ణయించడం తేలిక. అట్లాంటి నైసర్గిక లక్షణాలు కొన్ని దేశాల మధ్య ఉన్నాయి. జనసాంద్రత తక్కువ ఉన్న అమెరికా సంయుక్త రాష్ట్రాలలోను, కెనడాలోను రాష్ట్ర సరిహద్దులు అక్షాంశ రేఖాంశాల బట్టి జరుగుతుంది. ఒక్కొక్కప్పుడు దేశ సరిహద్దులు పర్వత శ్రేణులు, నదులు మొదలైన భౌగోళిక స్వరూపాలు దృష్టగాక దృష్టిగాక రాజకీయ ఒడంబడిక ఒడంబడికల ద్వారా కూడా నిర్ణయించబడతాయి. ఈ ఒడంబడికలు చారిత్రక సంప్రదాయాల మీద కానీ జా జాతి ఏక ఏకతా సూత్రం మీద ఏర్పడతాయి. దీనివల్ల రాజకీయ అస్థిరత్వం ఏర్పడే అవకాశం ఉన్నది. వివాదాలు ఏర్పడతాయి.
ఆర్థిక అభివృద్ధి ఒక్కొక్కప్పుడు రాజకీయ పరిస్థితిపై ఆధారపడి ఉంటుంది. సూయజ్ కాలువ భౌగోళిక ప్రాముఖ్యత ఉన్నప్పటికీ ఆ ప్రాంతంలో రాజకీయ అస్థిరత్వం వల్ల దాని విలువ తగ్గిపోయింది. ఇట్లాంటి విషయాలు వివరించేదే రాజకీయ భూగోళ శాస్త్రం. రాజకీయ భూగోళ శాస్త్రం అనేది చూడండి ఫ్రెండ్స్, వీటి గురించి ఏదైనా ఒక దేశం యొక్క సరిహద్దు రాష్ట్రాల వివాదాలు వీటంటి గురించి వివరించేదే రాజకీయ యొక్క భూగోళ శాస్త్రం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం గణిత భూగోళ శాస్త్రం గురించి తెలుసుకుందాం. భూమి ఆకారం, విస్తరణం, పరిమాణం, భూ భ్రమణం, పరిభ్రమణం, గ్రహాలు మొదలైన వాటిని గణిత భూగోళ శాస్త్రం అనేది తెలుపుతుంది. మానవ చిత్రలేఖన శాస్త్రం భూగోళ శాస్త్రంలో ఒక భాగం. అక్షాంశాలు, రేఖాంశాలను కనుగొనడానికి, భూమి సూర్యుని మధ్య సంబంధాలను తెలుసుకోవడానికి, రేయింబవళ్ళు కాల నిర్ణయం, భూమి సూర్యుని చుట్టూ తిరిగే కక్ష మార్గం తెలుసుకోవడానికి గణితం భూగోళ శాస్త్రం ఉపకరిస్తుంది. ఇది ఆస్పిరెంట్స్, భూగోళ శాస్త్రానికి గణిత శాస్త్రం అనేది ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది మనం ఇక్కడ తెలుసుకున్నాం. అదేవిధంగా వృక్షశాస్త్రం, వృక్ష భూగోళ శాస్త్రం గురించి కూడా తెలుసుకుందాం. భూమిపై పెరిగే జంతు భూమిపై పెరిగే వృక్షజాలాన్ని గురించి, దాని విస్తరణ, వాటి మీద పరిసరాల ప్రభావం గురించి వృక్ష భూగోళ శాస్త్రం వివరిస్తుంది. సూర్యరశ్మి, గాలి ఆర్ద్రత, వర్షపాతం, భూసారం మొదలైన అంశాల వాటి ఉన్న పరస్పర సంబంధాల గురించి ఈ శాస్త్రం అనేది వివరిస్తుంది. ప్రకృతి సిద్ధమైన వర్షపాతానికి, ఉష్ణోగ్రతకు అనువుగా సహజ వృక్షజాలం పెరుగుతుంది. ప్రపంచం ప్రపంచంలోని ప్రకృతి సిద్ధమండలంలో వృక్షజాతుల ప్రత్యేకతను ఈ శాస్త్ర పరిజ్ఞానంతో తెలుసుకోవచ్చు. ఆకులు కాండంతో కిరణ కిరణజన్య సంయోగ ప్రక్రియ చేసే వృక్షాలు, నీరు దొరకని కాలంలో ఆకులు రాల్చే చెట్టు, సతత హరిత వృక్షాలు కొన్ని ప్రత్యేక వృక్ష లక్షణాల ద్వారా నేల స్వరూపాన్ని తెలుసుకోవచ్చు. భూగర్భ జలాల ఉనికి కనిపెట్టి ఈ విషయాలను కూలంకషంగా తెలుసుకోవడానికి వృక్ష భూగోళ శాస్త్రం అనేది మనకు ఉంది ఆస్పిరెంట్స్. అదేవిధంగా ఇప్పుడు మనం జంతు భూగోళ శాస్త్రం గురించి తెలుసుకుందాం. దేనికి యూజ్ అవుతుంది? సహజ సంపదను జంతు జలానికి సన్నిహిత సంబంధం ఉంది. జంతువులన్నీ తమ ఆహారంపై వృక్ష సంపద ఆధారపడి ఉన్నాయి. మాంసాహారులైన జంతువులను శాకాహారులైన జంతువులపై ఆధారపడి అవుతాయి. ఇవి రెండు ప్రాంతపు శీతోష్ణ స్థితిపై ఆధారపడి ఉన్నాయి. శీతల ప్రదేశాల్లో జంతువులు తమ శరీరాలు ఉనికి కప్పిపుచ్చుకుంటాయి, అంటే కప్పుకుంటాయి. మరికొన్ని జంతువులు కొప్పు పొర చలి బారి నుండి రక్షించుకోవడానికి ఉపయోగపడుతుంది. కొప్పు పొర అనేది చలి బారి నుండి వాటికి ఒక హెయిర్స్ ఉంటాయి కదా, అవి కప్పుకున్నప్పుడు వాటి యొక్క రక్షణగా ఉంటుంది చలికి. జంతు జంతువులపై వాటి యొక్క లక్షణాలు, వాటిపై పరిసరాల ప్రభావం ప్రభావం కూడా విస్తరణ గురించి తెలుసుకోవడానికి జంతు భూగోళ శాస్త్రం అంటే జంతువులు ఏ విధంగా జీవిస్తున్నాయి, వాటి యొక్క విధానాల గురించి తెలుసుకోవాలంటే జంతు భూగోళ శాస్త్రం యొక్క తెలుస్తుంది. ఈ భూగోళ జంతు భూగోళ శాస్త్రం అనేది ఈ విషయాలన్నింటి గురించి మనకు తెలియజేస్తుంది. అదేవిధంగా ప్రాంతీయ భూగోళ శాస్త్రం గురించి తెలుసుకుందాం. ఇక్కడ ఏమిటంటే ప్రాంతీయ ఒక ప్రత్యేకమైన ప్రాంతానికి వివిధ భౌగోళిక లక్షణాలు అన్వయించి వివరించే శాస్త్రమే ప్రాంతీయ భూగోళ శాస్త్రం. ఏదైనా ఒక ప్రత్యేక ప్రాంతానికి వివిధ భౌగోళిక లక్షణాలు అన్వయించేదే ప్రాంతీయ భూగోళ శాస్త్రం అని గుర్తుపెట్టుకునే ఒక్క మాటలో చెప్పాలంటే ప్రపంచాన్ని లేదా దేశాన్ని లేదా రాష్ట్రాన్ని గురించి అధ్యయనం చేసేటప్పుడు దాన్ని కొన్ని ప్రాంతాలుగా విభజించడం, ఒక్కొక్క ప్రాంతంలో నైసర్గిక పరిస్థితులు, జీవిత స్థితులు, వృక్ష సంపద, జంతుజాలాలు, వ్యవసాయ, ఖనిజ సంపద, పరిశ్రమలు మొదలైన గురించి తెలుసుకోవచ్చు. ఇది ఆస్పిరెంట్స్. ఈ విధంగా మన భూగోళ శాస్త్రానికి వరక ఇతర శాస్త్రాలకి సంబంధం, ఈ ఇంట్రడక్షను యొక్క నిర్వచనాలు ఇవన్నీ మనం తెలుసుకునే ఆస్పిరెంట్స్. ఇది ఈరోజు భూగోళ శాస్త్రం యొక్క ఫస్ట్ చాప్టర్ అయినటువంటి నిర్వచనం, పరిధి గురించి తెలుసుకున్నాం. మీకు ఇవి కావాలంటే మన టెలిగ్రామ్ అంటే మన యూట్యూబ్ ఛానల్ లింక్లో ఉన్నాయి ఆస్పిరెంట్స్. టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. మీరు అక్కడ డౌన్లోడ్ చేసుకొని చదువుకొని ఒకసారి లెసన్ విని మీ యొక్క నోట్స్ మెయిన్ పాయింట్స్ నోటెడ్ చేసుకుంటే సరిపోతుంది ఆస్పిరెంట్స్. చూడండి, ఇది ఈ రోజుతో మనకు ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ ఫస్ట్ చాప్టర్ అనేది కంప్లీట్ అయింది, భూగోళ శాస్త్రం నిర్వచనం, పరిధి. నెక్స్ట్ మీరు ఈ వీడియో చూసి మీరు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేస్తే నెక్స్ట్ వీడియో అనేది నేను చేస్తాను ఆస్పిరెంట్స్. ప్రతి ఒక్క నిరుద్యోగికి నా వంతు సహకారం కావాలని ఈ వీడియోస్ అనేది చేస్తున్నాను ఆస్పిరెంట్స్. మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచిగా నేర్చుకొని మీకు ఏం కావాలంతా నా నేను నేర్చుకొని మీకు పంచడానికి సిద్ధంగా ఉన్నాను ఆస్పిరెంట్స్. మీ సపోర్ట్ అనేది కావాలి. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.